ఇంత పేరు తెచ్చింది ఇమ్రాన్ అన్న. ఇమ్రాన్ అన్నకి ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks. తర్వాత
మాకున్న ధైర్యం నీవన్నా ఇమ్రానన్నా.
గంగే నెక్స్ట్ ఇక Gangu తర్వాతనే ఏదైనా.
వెంట నడిచే నీడ నీవే.
తాండ్రకెళ్ళి వచ్చినా ముందే.
చింతలు కూడా
చుట్టుపదోర్లు లేరే ఇట్లాంటోళ్ళు వీళ్ళైనా పుట్టాల.
చూసిరా
నమస్తే భయా, నమస్తే.
ఆయన అబ్బా రోడ్డు మీద నుంచి ప్రాబ్లం అవుతుంది. ఆయన
Welcome back to Kirrak Kattappa. Night time మేము ఇక నిద్ర రాకొచ్చిందని చెప్పేసి బయటికి అని చెప్పి Chai తాగడానికి అయితే పోతున్నాము. Gangu రమ్మంటే ఒకటి అప్పటి నుంచి బతిమలాడితే ఒకటి రాకొచ్చిండు.
నేను కూడా రాకొచ్చిన, ఎందుకంటే నాకు ఈ భాష అర్థం కాకొచ్చింది. ఎందుకు కాకొచ్చిందంటే అసలు ఎందుకు కాకొచ్చిందో నాకు ఎందుకు అర్థమై కాకొచ్చింది.
భయ నడురు భయ తొందరగా.
నడవద్దు భయ, బండి ఉంది భయ.
సో ఇగో నైట్ టైం మొత్తం ఇట్లా ఉంటాం వల్ల. సో హైదరాబాద్లో Chai ఎక్కడ ఉంటుందో నైట్ టైం ఎంత అవుతుంది చెప్పు ఒకసారి.
ఎంత అవుతుంది?
ఏ Siri, how much time India time?
It's three oh five A M in New Delhi.
చూసిన త్రీ ఫైవ్ అవుతుంది. సో వెళ్ళిన తర్వాత చూపిస్తాం ఆడ ఎట్లుంటా Chai.
New Delhi కాదు అమ్మ తూపు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఏ Chai చటుక్కున తాగరా భాయ్, ఈ Chai చమక్కులే చూడ.
హాయ్ హాయ్ అయ్యో బాయ్
బ్లాక్ అయినా
Hi bye, hi hi bro.
ఏడిపోతున్నారు రాత్రిపూట? ఏడికి వచ్చారు మీరు?
ఏడికిలే ఫ్రెండ్ దగ్గరకు వచ్చింది.
రాదా? రేస్ పెట్టకు.
అరే
బండి రాదు.
ఇట్లా ఎట్లా నడపాలి
ఆటోమేటిక్ వస్తుంది.
బ్రో? డైరెక్టా? డైరెక్టా?
డైరెక్ట్ ఆటోమేటిక్ పోతుంది.
నా ఒకటి రావు. అరే ఒకటి రాలు పోతా మామ. అరే ఒకటి రాలు పోతా. నమ్మకం లేదా?
వద్దన్నా అన్న అన్న వద్దన్న బండి వద్దే.
ఒకటి రాలు.
బండి కిందే కదా అన్న.
బాయ్ బాయ్ ఇంటికాడికి వస్తే ఇస్తారు బాయ్.
ఏ అన్నా మాకు తెలియదు.
అరే సబ్స్క్రైబర్లు ఉన్నా నన్ను.
అర్థం చేసుకో, అట్లా కాదు, ఆయన ఎవరో మాకు తెలియదు. మళ్ళీ మీరు
అరే ఇదేంది ఆ బండి పోతే వాడిని కదా నువ్వు ఫోటో స్నాప్ ఒకటి పెడదాం.
ఫోటో దిగుతాడా? ఫోటో దిగుతా ఆయన తెలియదన్నా మాకు. నీ బండి తీసుకుపోయిండు, తీసుకొని వెళ్ళిపోం మనం. ఏ ఆగు, మళ్ళీ మళ్ళీ ఆగు బాయ్, ఆగు బాయ్.
అరే వస్తలేదన్నా మళ్ళీ సబ్స్క్రైబర్స్ అట్లా
నేను తీయానా? ఓ బండి తీసుకురా, నాదిగా ఆయన ఎవరో తెలియదు.
దారా గట్టిగా మాట్లాడా నా అట్లా రాదు మళ్ళీ. నువ్వు రావా?
అదే వస్తున్నావయ్యా.
తాండ్రకెళ్ళి వచ్చినా ముందే.
ఏంటి చింతలు కూడా
తాండ్రకెళ్ళి
ఫోటో దిగనికి చెట్టు ఎక్కినావు.
అరే
అరే సరే
ఎవరి బ్లాగ్ లో అన్న
ఏ అన్నది అన్న పేరు చెప్పు.
లచ్చుబాయి బాగలింగంపల్లి. అరే మజాక్ ఆడకూరు Gangu, ఏడబడతా మజాక్ ఆడితే నచ్చదు నాకు, అందుకే నాకు రాబుద్ది కాదు.
అరే సారీ భయ, సారీ సారీ సారీ.
భయ
కాదు సింగిల్
చెప్పు సార్, అది చెప్పు. Welcome back to Lachchibai.
నేను చెప్పాలా?
అయ్యో భయ, మీరు కొత్త వాళ్ళు కదా.
నాకు నేను చెప్పాలా?
Welcome back to Lachchibai Baglingampally. అడ్డం వస్తే కథం బిడ్డ.
అరే అంత పెద్ద మజాక్
ఏ చెప్పు చెప్పు
ఏదైనా ఒక చిన్నగా చెప్పు చెప్తా.
చెప్పు. ఇగో భయ, welcome back to
Welcome back to నాకు అది వద్దు.
Lachchibai YouTube channel. Lachchibai YouTube channel.
Okay okay అది అది నువ్వు చెప్పు.
అడ్డం వస్తే కథం బిడ్డ. అడ్డం చెప్పు చెప్పు గట్టి గట్టిగా.
Welcome back to Lachchibai.
Welcome back to
Right
Lachchibai YouTube channel. నువ్వు అడ్డం వస్తే కథం బిడ్డ అని గట్టిగా
Lachchibai YouTube channel. Welcome back to Lachchubai YouTube channel.
Lachchibai
Lingampalli చెప్తాడు. లింగంపల్లి
అడ్డం వస్తే బాగలింగంపల్లి.
ఏ బాలింగప్ప నువ్వు చెప్పు. అడ్డం వస్తే కథం బిడ్డ.
అడ్డం అడ్డం వస్తే గడ్డం బిడ్డ. రైట్ రైట్ మేమైతే ఇప్పుడు పోతున్నాం.
చుట్టుపక్కల లేరే ఇట్లాంటోళ్ళు వీళ్ళైనా పుట్టాల.
రైట్, మొత్తానికి అయితే మేము అయితే Chai దానికి సికింద్రాబాద్ చౌరస్తా మీదకి అయితే సర్రన గుసాయించుకొని వచ్చారు. మా ఏమంటారా ఎట్లా చెప్తారు వాళ్ళు? నువ్వు చెప్పా నా చెప్పు.
ఇక రాత్రి నిద్ర సర్రమని బండి తీసి రప్పుమని వచ్చినాం బాయ. ఇక మా పనులు పోయిర్రు Chai దేనికి, మనం పోతాం హోటల్లో పోండి కూర్చుంటే Chai రావాలి చిటికేస్తే.
రాగానే కిలోమీటర్ దూరం ఆపింది Chai.
చల్ల Chai తాగాలి Kattappa రాత్రి పూట.
This is cool coffee. This is chiller fellow not have sense also. You have almost income in chai. రాదా నీకు కూడా ఇంగ్లీష్?
మాట్లాడేస్తున్నావు.
ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు. తక్కువ అంట.
వాటర్ బాటిల్ లేవాలని తెలియదా Kattappa?
ఇగో వేడి వేడి Chai కావాలంటే మీరు సికింద్రాబాద్ లా పొద్దు పొద్దుగాల మూడున్నరకి సర్ర చౌరస గారికి లెఫ్ట్ కొట్టి గుసాయించారంటే రైట్ సైడ్ మీకు దుకాణం కనిపిస్తుంది. ఆ దుకాణంలో Chai అన్న అంటే గప్ప గప్ప కొడతాడు. ఎందుకు చెప్పాలా, ఫస్ట్ మనం పైసలు ఇవ్వాలి కాబట్టి. నవ్వాలా
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా.
నవ్వరా? Thanks thanks bro.
దుకాణం కాదు బాయ్ అది అశోక.
టిప్పిచ్చే టిప్పిచ్చే టిప్పిచ్చే.
చిల్లర లేవు బ్రో, మళ్ళా మీకు రాత్రిపూట Chai కావాలంటే ఇక్కడికి వచ్చి లించోరి, మన మనోడు వస్తాడు, భయా క్యాలానా అంటాడు. ఇంకో చాయ్లా పెట్టే అంటే లబ్బక్ మన వస్తాయి.
ఏ ఇలా
సారీ సారీ, నిజంగా గ్లాస్లో వచ్చి అనుకున్నా, గ్లాస్ పెట్టు అనుకున్నా, ప్రామిస్. గ్లాస్ ఇట్లా మంచిగా పట్టుకోవాలా.
గ్లాస్ పెట్టుకో,
అయ్యో పాపం, అయ్యయ్యో.
చాయ్సుకో మామ.
మొత్తానికి అయితే మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి. ఇంత ముంగట్రామే నీది అది.
ఇంకా Chai తాగు.
ఓ మంచిగా మాట్లాడుతారు సేపు అందరితోటి.
పక్కన గంట ఉంటుంది కొట్టురి.
నువ్వు ఇగో నీకు ఇంత మంచిగా సబ్స్క్రైబర్లు ఇచ్చినందుకు నువ్వు ఎవరికి thanks చెప్దాం అనుకుంటున్నావు, ఏం చెప్దాం అనుకుంటున్నావు? చెప్పు చెప్పు.
ఇంత పేరు తెచ్చింది ఇమ్రాన్ అన్న. ఇమ్రాన్ అన్నకి ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks. తర్వాత
మాకున్న ధైర్యం నీవన్నా ఇమ్రానన్నా.
గంగే నెక్స్ట్ ఇక Gangu తర్వాతనే ఏదైనా.
వెంట నడిచే నీడ నీవే.
ఇప్పుడు నీకోసం ఏమైనా చేస్తా అంటుండు కదా, నీ ముక్కు రాయి నీళ్ళకి సబ్స్క్రైబర్స్ కోసం.
సబ్స్క్రైబ్ కోసమా? బట్
ముక్కు నీళ్ళకి రాయి మొత్తం పండుకో.
కాని పనే లేదు అనే మొండి ఘటం.
పెట్టకుండా Chai తాగు, మూతి పెట్టకుండా Chai తాగు.
ఏదైనా నేను తాగుతా చూస్తావా? తాగినా తాగినా నేను బరాబర్
నాగరాజు గారు వేసుకోండి.
తాగినా భర్పూర్.
తాగొద్దు కానీ నోట్లో పోవాలి.
తాగుతు కానీ నోట్లో పోవాలా? తాగుతలే నేను, పోతుంది అని ఆయన చూసిరా
నమస్తే భయా, నమస్తే.
ఆయన. అబ్బా రోడ్డు మీద నుంచి ప్రాబ్లం అవుతుంది. ఆయన ఆయన.
అరే బాబు.